ఇది చూడగానే రాధాకృష్ణుల సరసజీవనం ప్రతినిత్యం అతి మధురం అనే ఓ పాట గుర్తుకొస్తుంది. ఇక్కడ నెమళ్ళు, ఈ రాధ లాంటి ఈ దృశ్యాన్ని చూసినప్పుడు మాకు ఓ సన్నివేశం గుర్తుకొస్తుంది. మేము మధుర బృందావనం యాత్ర చేస్తున్న సందర్భంగా ఆ మధుర ప్రాంతంలో రాధాదేవి పుట్టిన ప్రదేశమైన బర్సానా ఉంటుంది. ఆ బర్సానాలో నిత్యం కూడా హోలీలాగానే చక్కగా రంగులు చల్లుకుంటూ, పూలు చల్లుకుంటూ ఆ రాధాదేవి మందిరంలో దేశ విదేశాల వాళ్ళు నృత్యం చేస్తూ ఉంటారు. అయితే ఆ ప్రదేశాలు తిరుగుతున్నప్పుడు ఒక దగ్గర మోర్ గృహ అనేటువంటి ప్రాంతం ఉంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళను దీని ప్రత్యేకత ఏమిటి అని అడిగాం. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ రాధాదేవి కృష్ణుడు ఒకసారి కలహించుకున్నారని, ఆ రాధాదేవి కృష్ణుణ్ణి తన మందిరంలోకి రాకుండా అడ్డగించి చెలికత్తెలకు ఆ కృష్ణుని లోపలికి రాని రానివ్వకుండా ఆజ్ఞాపించారు. కానీ కృష్ణుడు రాధాదేవిని చూడకుండా ఉండలేడు కదా, ఏం చేద్దామని ఆలోచిస్తున్నాడు. అయితే రాధాదేవికి నెమళ్ళంటే చాలా ఇష్టం. ఆ నెమళ్లను ఆ పర్వత ప్రాంతంలో ఎక్కువగా ఆ మోరుగృహ ఉన్నటువంటి ప్రాంతాల్లో నెమళ్ళు ఉన్నాయి. అయితే రాధాదేవి లోపల ఒక నెమలితో ఆటలాడుతూ ఆ నెమల్ని ఎత్తుకుంటూ ముద్దాడుతూ ఉన్న సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ నెమలి రూపంలో ఆ రాధాదేవి కౌగిట్లో ప్రత్యక్షమయ్యాడట. అది చూసి ఆ రాధాదేవి అలకమాని ఆ కృష్ణుడు రాధ ఏకమై ముద్దులు కురిపించుకున్నారట. వారి అమలిన శృంగారానికి అది ప్రతీకగా ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఆ నెమళ్లను కృష్ణుడిగా, ఆ ప్రాంతాన్ని రాధాదేవి నివసించిన పర్వత ప్రాంతంగా అక్కడ వాళ్ళు మనకు తెలియజేస్తారు. ఈ విధంగా ఉత్తరప్రదేశ్లో అందరూ కూడా రాధే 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 అని పలకరించుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఒక ప్రాణి పరమాత్మ కోసం పరితపించే ప్రేమ ఎలా ఉంటుందో రాధాకృష్ణుల ప్రేమ జీవితాన్ని అక్కడి వాళ్ళంతా కూడా రాధను జీవాత్మగా, కృష్ణుని పరమాత్మగా చెబుతూ ఉంటారు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.